ఏదో తేడాగా ఉందేంటి?
Harus bagaimana lagi?
నాకు మెంటలొచ్చేటట్టుంది. ఆ అమ్మాయి ఆవిరైపోయినట్టు నేను ఆవిరైపోను కదా.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. ఫ్రెండ్స్, ఇవాళ గిట్టంగా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలను, అలాగే కొన్ని రుచికరమైన వంటలను, అంటే రుచికరం ఏం కావలే, కొన్ని మహత్కారమైన అద్భుతమైన వంటలను తీసుకొని వచ్చాను. వీటిని చూసి మీరైతే షాక్ అయ్యి నవ్వుకుంటారు గిట్టంగా కావచ్చు. అయితే ముందుగాల వీడియోకి కాస్త లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ కొట్టండి. ఫ్రెండ్స్, మీరు స్పైడర్ మ్యాన్ ని చాలా సార్లు టీవీలల్లా సినిమాలల్లా చూసే ఉంటారు. అయితే మీకు ఎప్పుడైనా స్పైడర్ మ్యాన్ కి పెళ్ళైతే ఎలా ఉంటదనే డౌట్ వచ్చిందా? ఏం లేదు, ఇగో ఇలానే ఉంటది. స్పైడర్ మ్యాన్ కి పెళ్ళైతే వంటలు వండుకుంటా, ఇల్లు ఉడుసుకుంటా, ఇలా అన్ని పెళ్ళం సేవల్లోనే తన లైఫ్ మొత్తం అయిపోతది. ఏముంటదండి, అంతే ఉంటది. స్పైడర్ మ్యాన్ అయినా, సూపర్ మ్యాన్ అయినా, ఐరన్ మ్యాన్ అయినా పెళ్ళైతే పెళ్ళం చెప్పే పనులే చేయాలిగా. అయినా భలే క్యూట్ గా ఉన్నారు ఈ స్పైడర్ మ్యాన్ గారు, వంటలు వండుతుంటే, కూరగాయలు కట్ చేస్తుంటే కదా. ఇక ఈడ వంట వండుతున్న ఈ భయ్యాకి జనాల మీద ఎంత కక్ష ఉన్నదో తెలియదు గాని కూరగాయల్లోనే కాళ్ళను పెట్టడం, అందులోనే కాళ్ళను మంచిగా క్లీన్ చేసుకోవడం, అందులోంచి కూరగాయలను తీసి సంకలల్లా రుద్దుకోవడం, మంచిగా ఫ్లేవర్ ని సంకలల్లా కాళ్ళ మీద చేతుల మీద రుద్ది ఫ్లేవర్స్ ని గిట్టంగా యాడ్ చేయడం, మళ్ళీ వెజిటేబుల్స్ లల్లా స్నానం చేయడం, అబ్బో రోగాలు రానికే ఎన్నైతే చేయాలో అవన్నీ చేస్తుండు ఈ భయ్యా. ఫుడ్ ఐటమ్స్ ని తిన్న మనుషులు ఉంటారో పోతారో తెలియదు గాని భయ్యా అయితే రివెంజ్ ని బానే తీర్చుకున్నాడు జనాల మీద.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
మన భయ్యాకి పాన్ పరాగ్ ఎంత ఇష్టమంటే ఏకంగా బేకరీలోనికే పోయి పాన్ మీద సాస్ ని చల్లి ఇంకా స్వీట్ గా ఉండనికే తనకు నచ్చిన ఫ్లేవర్లను యాడ్ చేయించి మంచిగా కేక్ లెక్క పరోటా లెక్క రెడీ చేయించుకుని స్వీట్ పాన్ పరాగ్ ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇలాంటి కొత్త కొత్త ఐడియాలన్నీ మన ఇండియన్స్ కే వస్తాయబ్బా. ఏదన్నా మన ఇండియన్స్ తర్వాతనే భయ్యాని ఇలాగే వదిలేస్తే లేట్ చేయకుండా gutka sweet, Miraj sweet, Vimal pan Parag స్వీట్లను గిట్టంగా రెడీ చేయించి మార్కెటింగ్ చేసేలా ఉన్నాడు.
అంతేగా అంతేగా.
ఇక్కడ హోటల్లో వంట చేస్తున్న వాళ్ళ దగ్గరికి రండి, కంగారు పడకండి, వాళ్ళను నేనేం అనను. అయితే అక్కడ ఉన్న ఓ బుజ్జి ఎలుకను చూడండి. వంట వండుతున్న వంటతాన ఎలుకలు ఎంత దర్జాగా ఫుడ్ ని లాగిస్తున్నాయంటే ఇక ఏడికి వెళ్లకుండా ఏడ్నే సెటిల్ అయ్యే తీర్లా లాగిస్తున్నాయి ఫుడ్ ని. ఇలా ఎలుకలు రోటీల మీద, పరాటాల మీద అన్ని వంటలన్నీ వంట చేస్తున్న వాళ్ళ కళ్ళ ముందరే తింటున్నా వీళ్ళైతే ఎలుకల మీద కయ్యంటలేరు, కుయ్యంటలేరు. మేబీ ఎలుకల కోసమే వంట వండుతున్నట్టున్నారేమో. కానీ మీరు మాత్రం ఇలాంటి వంటలని టేస్ట్ చేయకండి. పొరపాటున అక్కడి నుంచి ఏదైనా రోటీ తీసుకొని తినాలనుకున్నారనుకోండి, ఇగో ఈ విధంగానే ఎలుకలు దర్శనమిస్తాయి, చూసుకోండి మళ్ళా.
Okay okay sir, okay sir.
ఇక ఈ ఆడతిండి బోతుని చూడండి, బువ్వను వండుకొని తినేంత టైం లేదో లేకుంటే ఇంట్లో వాళ్ళ మమ్మీ వంట చేయడం నేర్పించలేదో ఏమో గాని ఈవిడైతే ఇలా ఒట్టి బువ్వనే జాలీదయ లేకుండా కనీసం కలుపుకునేందుకు కూరగిట్టంగా లేకుండా తన జేసీబీ పళ్ళతోటి కసా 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 అని కొరుక్కుంటూనే తింటుంది. ఇంట్లో ఉన్న అమ్మాయిలకి వంట నేర్పకుంటే ఎట్లనే ఉంటది. అందుకనే చెప్తామండి, వంట నేర్చుకోండి, లేకుంటే ఎట్లనే తినాల్సి వస్తుంది ఎవరికైనా.
అట్టాగా.
ఇక ఈ బయ్యాకు గిట వంట చేయడం రాదనుకుంటా, అందుకే ఇలా ఫ్రూట్స్, చింతపండు అవి ఇవి ఏదో ఒకటి కొనుక్కొని తింటూ ఉన్నాడు. అయినా ఏదీ దొరకనట్టు ఆ చింతపండు నిమ్మపండేందో నాకైతే అర్థం అవ్వట్లేదు. వేరే ఫ్రూట్సే దొరకలేవా బ్రో? సరే ఏదో ఒకటి కానీవు. ఇక ఈ బయ్యా కాస్త నేయం చింతపండు నిమ్మపండు తింటూ ఉన్నాడు. ఇవన్నీ చూడండి, పానీపూరి విత్ మిరపకాయ కాంబినేషన్. మరి పానీపూరి బయ్యా చట్నీ ఇయ్యలేదో లేకుంటే చట్నీ బదులు మిరపకాయలు పార్సల్ చేసిండో ఏమో గాని ఈయనైతే పానీపూరితో మిరపకాయల్ని బానే లాగిస్తూ ఉన్నాడు. పానీపూరితో మిరపకాయల్ని లాగించినంత వరకు బానే లాగిస్తున్నాడు గాని రేపు పొద్దుగాల బాత్రూమ్ కి పోయే ముందరు ఈ భయ్యా పరిస్థితి ఏంటో ఆలోచించుకుంటూనే నవ్వు ఆగట్లేదు అసలు. ఇక లాస్ట్ గా ఈ భయ్యాని చూడండి, ఏనైతే చింతపండు కాదు పానీపూరి కాదు, ఏకంగా రాళ్లనే తింటూ ఉన్నాడు. అది గిట్టంగా సరిపోనట్టుగా కోల్గేటును తీసుకొని కాస్త అంతా బ్రష్ చేసి ఆ బ్రష్ నే తినేస్తాడు. ఆ కోల్గేటును అయితే చీల్చి చీల్చి కండ కండాలుగా ముక్కలు ముక్కలుగా చేసి తింటాడు. కోల్గేట్ ఈయన తిన్నారని మీరు గిట్టంగా ట్రై చేశారు. కోల్గేట్ తో పళ్ళు మాత్రమే తోమండి. ఆయన తానైతే తిన్నికే ఏం లేక కోల్గేటుని తిన్నారు, మిగతాన ఉన్నవి తినండి. ఇలా కోల్గేట్లు, రాళ్ళు, రప్పలు ఏది పడితే అది తింటే ఎట్లా అని చెప్పండి.
Okay okay sir, okay sir.
ఈ భయ్యా అయితే పెళ్ళైతే వంటింట్లో మునగాల్సి వస్తుంది అనుకున్నాడో ఏమో గాని ఇలా షాప్లకెళ్ళి అందులోంచి ఒక అమ్మాయి బొమ్మని ఇంకొక చిన్న బాబు బొమ్మని తీసుకొని మంచిగా ఒక ఫ్యామిలీ ఫోటోని తీయించుకున్నాడు. మేబీ మన సింగిల్స్ బతుకుల గిట్టంగా ఇవే అవుతదనుకుంటా ఫ్యూచర్ లా. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. చివరి దాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫన్నీ వీడియోలను చూడనికే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ను కొట్టేసి ఆల్ ఆప్షన్ ని ఆన్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ గిట్టంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.